హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో పూరి కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీని సింపుల్గా ఈజీగా వీకెండ్లో ఎలాంటి కష్టము లేకుండా ఈజీగా చేసేసుకుందాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఆలు వేసి సాల్ట్ వేసేసి కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక క్యారెట్ కూడా తీసుకొని దాన్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని అందులోనే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని సింపుల్గా వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండుమిర్చి ఇంకా కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసి బాగా సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. తర్వాత అల్లాన్ని కూడా మంచిగా తరిగి పెట్టేసుకుని ఆ అల్లం కూడా ఆనియన్స్లో యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసి ఆ క్యారెట్ కూడా కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఫ్రై అయిన క్యారెట్లో కొద్దిగా గ్రీన్ పీస్ వేసుకొని అది కూడా మంచిగా మగ్గనివ్వాలి. నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉంటే అది వాడాను, మీరు ఫ్రెష్గా దొరికితే అదైనా వాడుకోవచ్చు. ఆ గ్రీన్ పీస్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిని అందులో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి ఘాటును బట్టి ఎన్ని పచ్చిమిర్చి వేసుకోవాలో మీరు చూసుకొని వేసుకోండి. తరువాత అందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి బాగా కలిపేసి 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే ఆనియన్స్ ఇంకా క్యారెట్ బాగా కుక్ అయిపోయి ఉంటాయి. తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న పొటాటోని పీల్ చేసేసి బాగా స్మాష్ చేసుకొని లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని కర్రీలో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకొని ఆలు, ఆనియన్, క్యారెట్ బాగా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కర్రీ అంతా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్లు శనగపిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని లూజ్గా కలుపుకోవాలి. ఆ కలిపిన పిండిని కర్రీలో వేసి మంచిగా కలుపుకోండి. తరువాత ఒక్క నిమిషం ఫ్రై అవనిచ్చి తరువాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కర్రీ యొక్క కన్సిస్టెన్సీని చూసుకుంటూ సరిపడా వాటర్ని పోసుకోవాలి. తరువాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుని బాగా దగ్గరగా పడిన తర్వాత చివరిగా కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కర్రీ కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకుని టైట్గా ఉంటే కొంచెం వాటర్ వేసుకుని లూజ్ చేసుకోండి.
తర్వాత కర్రీ దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. కలిపిన పిండిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మంచిగా మెత్తగా కలుపుకోండి. కలిపిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. తర్వాత పిండి ముద్దను తీసుకుని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా పూరీలను చేసుకోండి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి పూరీని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మన వేడి వేడి పూరీ కుర్మా రెడీ. ఈ వీకెండ్ తప్పకుండా ట్రై చేయండి.